హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో డిజైనర్ బౌల్స్, plates అయితే చూపిస్తానండి. నార్మల్గా మనము డ్రెస్సెస్లో డిజైనర్ అంటుంటాం కానివ్వండి, డిన్నర్ సర్వింగ్ ప్లేట్స్లో కూడా ఉంటాయా అని అయితే మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. బట్ కలెక్షన్ చూస్తే మీకే అర్థమవుతుంది సర్వింగ్ plates ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవన్నీ మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి. అండ్ మనం ఒకటే ఐటెం సర్వ్ చేయడానికి ఉన్నాయి, అలాగే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ సర్వ్ చేసుకోవడానికి కూడా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా యూనిక్గా అనిపించాయి. సో మీతో కూడా షేర్ చేసుకుందాము, మీకు కూడా తెలుస్తుంది కదా అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ దీంట్లో మనకి లవ్ షేప్, అలాగే మనకి లీఫ్ షేప్, ఫిష్ షేప్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, ఫ్లవర్ షేప్ వచ్చి చాలా యూనిక్గా ఉంది. White and gold colour combination రావడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి టూ డిఫరెంట్ స్నాక్స్ ఏమైనా పెట్టుకొని మధ్యలో కెచప్ are chutney అలా వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఫోర్ పార్టీషన్స్ అనమాట. సో డైనింగ్ టేబుల్ మీద అలాగా డ్రై ఫ్రూట్స్ అవి సర్వ్ చేయడానికి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి నార్మల్ ఏదైనా సర్వింగ్ ప్లేట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. సో లంచ్ plates కాకుండా కొంచెం చిన్న వస్తాయి. సో దీన్ని మనం బ్రేక్ఫాస్ట్ ప్లేట్ లేకపోతే స్నాక్ పెట్ ప్లేట్స్గా కూడా యూజ్ చేయొచ్చు. అన్నీ కూడా బై వన్ గెట్ వన్ ఉన్నాయి. అండ్ లంచ్ plates కూడా ఉన్నాయండి. అండ్ ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే కాఫీ మగ్స్ అనమాట. కాఫీ మగ్స్లో ఆల్మోస్ట్ మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి డైమండ్ డిజైన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి కొంచెం వేరే టైప్లో వచ్చింది. అలా డిఫరెంట్ ఉన్నాయండి. అండ్ ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి చట్నీ బౌల్స్ లేకపోతే డిప్ బౌల్స్.